హాయ్ అన్న, అందరు గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? వన్ డే అయిపోయింది లాంగ్ వీడియో తీయక. యాక్చువల్లీ నేను ట్రై చేస్తున్నా వాచ్ అవర్స్ కంప్లీట్ అవుతుందా కాదా అని. నథింగ్ బట్ ఖచ్చితంగా అయితే వాచ్ అవర్స్ అయితే ఒక్కొక్క గంట కలుస్తుంది ఫోర్ థౌజండ్లో, నో ప్రాబ్లం. సో అందుకే ఈరోజు నేను ఏ ఒక్క లాంగ్ వీడియో పెట్టలేను. అంటే పెట్టకుండానే వన్ అవర్ అంటే ముందు పెట్టిన videos తోనే ఒక గంట వేసింది వాచ్ అవర్స్. అంటే ఇక నేను తీసుకుంటూ పోతే టైం పెరుగుతూ ఉంటుంది, నో ప్రాబ్లం. చాలా హ్యాపీ ఉంది. సో ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, కెమికల్లో అయితే పనిచేసినానన్న. ఆ కెమికల్ కంపెనీ నేను చూస్తూ ఉంటే నాకు ఒక డౌట్ అనిపించింది, ఏంద్రయ్యా వీళ్ళు డబ్బులు ఎంత సంపాదిస్తే ఇలాంటి కంపెనీలు పెడతారు? నాకు ప్రతిదీ డౌట్ వచ్చిందన్న. అందులో మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే, మేమనేది అనవసరమైన డబ్బాలు, అనవసరమైన వస్తువులను మేము ఒక సైడ్ పెట్టినాం అన్నట్టుగా నాకు అనిపించింది ఆ టైంలో. ఏందబ్బా వీళ్ళు అనవసరమైన ఎన్ని వస్తువులు, ఎన్ని పాడుపడ్డ డబ్బాలని పక్కన పెట్టి అందులో కెమికల్ కూడా ఉన్నది, అదంతా వేస్ట్. మరి మరి వీటన్నిటిని ఏం చేస్తారు, వీటి వల్ల వాళ్ళకు ఎంత లాసు అని ఒక ఆలోచన అనేది నాలో మొదలైందన్న. అలాగే పక్క స్టోర్లోకి వెళ్ళి చూస్తూ ఉంటే కెమికల్ డబ్బాను పెద్ద పెద్ద డ్రమ్ములు, అంటే సైజుని బట్టి డ్రమ్ములు అలా ఉన్నాయన్న అనుకోండి. నాకు అనిపిస్తుంది అవి అయితే రన్నింగ్లో ఉన్నాయి, మరి పాడుపడ్డ వేస్ట్ అయిన డబ్బల్ని ఇవన్నీ పడేయాల్సిందేనా, దేనికి యూజ్ కాదా? దీనివల్ల ఫర్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఒక వంద డ్రమ్ములు ఉన్నాయనుకోండి, వాటిని వాటి వల్ల అతనికి కంపెనీ ఓనర్కి ఎంత లాసు, మరి ఇది దేనికి యూజ్ చేసుకుంటాడు అనేది ఒక చిన్న డౌట్ వచ్చిందన్న. అందువల్ల నాకు తర్వాత ఇంకొక వ్యక్తికి అడుగుతూ ఉంటే అందులో పనిచేసే వ్యక్తులకు, అన్న ఈ కంపెనీలలో ఒక రోజుకు ఎంత బిజినెస్ అవుతుంది అని చెప్తూ ఉంటే, చెప్పలేను తమ్ముడు, అది ఎన్ని లక్షలు అయ్యేది తెలియదు, ఇది కంపెనీ కదా పెద్ద కంపెనీ, సో చెప్పలేము, అది దగ్గర దగ్గర లక్షల్లోనే అవుతుంది ఆ బిజినెస్, కెమికల్ బిజినెస్ అని అన్నారు. మరి అన్న ఆ కెమి ఈ కెమికల్ మొత్తము ఎక్కడికి తీసుకెళ్తారు, ఎక్కడ ఇదంతా ఈ బిజినెస్ మొత్తం ఏ సైడ్ జరుగుతుంది అంటే అవుట్ సైడ్ మేము పంపిస్తామన్నా, బయట దేశాలలో ఈ కెమికల్స్ మొత్తము పది పదిహేను ఐదు రకాలుగా ఉంటాయి, ఒక్కటని ఉండదు, చాలా రకాల రకాలైన కెమికల్స్ ఉన్నాయి కాబట్టి ఇవన్నిటిని అవుట్ సైడ్ పంపిస్తారు, వాళ్ళు ఆ రకంగా బిజినెస్ నడిపిస్తారు అని అన్నారు. అన్న ఇవైతే పంపిస్తారు, మరి అక్కడ మూలక పడ్డ కెమికల్స్ అవన్నీ ఏం చేస్తారు అంటే, ఏమో తమ్ముడు నాకు తెలియదు అని అన్నారు. నాకు అనిపించింది సో అలా బిజినెస్ అవుతూ ఉంటుంది, ఏదో మనము కష్ట జీవితం సాగించడానికి మాత్రమే వచ్చినాము, ఇవన్నీ మనకు తెలియదు అని అతను చెప్పిండు. అతను తెలిసిన కాడికి చెప్పిండు అన్న, ప్రాబ్లం ఏం లేదు. సో అంటే నాకు అనిపిస్తుంది వీళ్ళకు వేలల్లో నష్టం వచ్చినా కూడా లక్షలలో ఆదాయం అనేది వస్తూ ఉంటుంది. కానీ ఎన్ని డౌట్స్ అంటే అన్న కంపెనీలలో వర్కర్స్కి శాలరీ ఇవ్వాలా, ఓ చెప్పదు అన్న మిషన్ ఉంటాయి, మళ్ళా అబ్బబ్బబ్బా చాలా చాలా రకాలమైన రకాలైన ఐటమ్స్ ఉంటాయన్న అందులో. చెప్పడానికి నాకు మనసు ఒప్పుతలేదని చూస్తుంటే మాత్రం ఇంత నష్ట పరిహారము అతనికి మిగులుతుందా, ఇంత లాభము వస్తుందా అనే ఆలోచన మాత్రమే నాలో ఉంది. ఎందుకంటే అది బిజినెస్ కాబట్టి. మనం అనుకుంటాము జస్ట్ చిన్న కారు మొరిగిపోతేనే కారం వేస్ట్ అయిందని అంత మొత్తుకుంటామే, కానీ ఇంకో డౌట్ చుట్టుకుంది, వాళ్ళకి లక్షలల్లో కోట్లలో బిజినెస్ వచ్చేదానికి ఈ వేలల్లో వందలలో వాళ్ళు లెక్క చేయరు. వాళ్ళు ఏంటంటే చిన్న చూపుగా చూసేస్తారు, ఐదు వందలే కదా, పదివేలు కదా, ఇరవై వేలే, ముప్పై వేలే కదా అని చీప్గా చూసేస్తారు. కానీ మనం అలా కాదు కదా, ప్రతి పైసాకు వాల్యూ ఇస్తాం. పైసాకు వాల్యూ ఇస్తామంటే వాళ్ళు కూడా వాల్యూ ఇస్తారు, కానీ వాళ్ళ బిజినెస్ తగ్గట్టుగా వాల్యూ ఇస్తారు తప్ప చిన్న చిన్న అమౌంట్గా అయితే వాళ్ళు వాల్యూ ఇయ్యరు. ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే ఇప్పుడు కొన్ని కోట్లైనా సరే, కొన్ని కోట్లు సంపాదించిన వాళ్ళు మాత్రం ఇంట్లో కొనుక్కునేది ఒక వంద రూపాయల వస్తువు మాత్రమే వాళ్ళు స్టార్టింగ్ కొనేది. స్టార్టింగ్ అదే. ఇప్పుడు ఏ డ్రెస్ అయినా కూడా, ఇప్పుడు స్వెటర్ ఉంది, మినిమం ఇప్పుడు మన లాంటి వాళ్ళు బయట రోడ్డు మీద కొంటేనే ఐదు వందలకు తక్కువ అని చెప్తలేరు. ఖచ్చితంగా ఐదు వందలు నాలుగు వందల యాభై ఇలా చెప్తున్నారు. ఇది వందలలో బిజినెస్ వాళ్ళది. సరే, లక్షల కోట్లు సంపాదించేటోళ్ళు వాళ్ళకి వేల స్టార్టింగ్ వేలు ఉన్నా వందలున్నా ఆ బిజినెస్ అయ్యేది స్టార్టింగ్ వేలతోనే కదా. వందల నుండి వేలు, వేల నుండి లక్షలు. లక్ష రూపాయలు అయితే ఎవరు ఎక్కువ పెట్టారు అనుకోండి. ఏదో పైసకు వాల్యూ లేనివాడు పెట్టగలుగుతాడు, పైసకు రెస్పెక్ట్ ఇచ్చినవాడు మినిమం ఖర్చు మాత్రమే చేయగలు చేయగలుగుతారు. ఎంత వాల్యూ ఉన్నా సరే డబ్బును రెస్పెక్ట్ చేయాల్సిందే. అది మానవుడికి ఉండాల్సిన మెయిన్ లక్షణం అదే అన్న. డబ్బు ఎన్ని సంపాదిస్తామని కాదు, ఎంత మంచిగా రెస్పెక్ట్ ఇస్తామనేది ఇంపార్టెంట్. అది ఒక్కటి గుర్తుంచుకుంటే సరిపోతుంది. నేనైనా మీరైనా లక్షలు సంపాదించే వ్యక్తులైనా సరే డబ్బు చాలా అవసరం అన్న. కాకపోతే వాళ్ళు హ్యాపీగా సంపాదిస్తున్నారో కష్టంగా సంపాదిస్తున్నారో వాళ్ళ ఖర్చులు వాళ్ళకు ఉంటాయి, అది పెద్ద ఇబ్బంది ఏం కాదు. కానీ వాళ్ళకు చిమ్ ఏదైనా నష్టం జరిగితే చీమ కొట్టినట్టుగా ఉంటాయి. మరీ భారీ నష్టం జరిగితేనే వాళ్ళకు నొప్పి తగులుతుంది గుండెకి. భారీ నష్టం అంటే వేలు లక్షలు కాదు, కోట్లల్లో వాళ్ళకు దెబ్బ తగిలే విషయము. కోట్లలో నష్టం జరిగితే వాళ్ళకి ఇక్కడ దెబ్బ తగులుతుంది. అంతేగాని వేలు లక్షలు కామన్గా తీసుకుంటారు వాళ్ళు. మనము మనమైతే ప్రతి రూపాయికి రెస్పెక్ట్ చేయాల్సిందే. ఒక్క రూపాయి అయినా సరే కాపాడుకునే పరిస్థితి మనలాంటి బతుకులు గడిపే వ్యక్తులకు ఉంటుంది అది. సో ఇదన్నా యాక్చువల్ అయితే ఈరోజు చేసిన పని కంపెనీలో ఈ రకంగా అయితే నాకు అనిపించిన డౌట్స్ మొత్తం మీతో క్లారిఫై చేసుకున్నా. మైండ్లో తిరుగుతూ ఉన్నది స్టార్టింగ్ నుండి, ఎంట్రీ అయినానో లేదో ఎండింగ్ వరకు మొత్తం కంపెనీ మొత్తం తిరిగినానన్న. ఏందబ్బా ఎట్లా అంటే పెద్ద పిండ పిచ్చిని ఇక చెప్పదు అని రాజాలాగా లాగా తిరిగిన. సర్లే ఏదైతే అని మనకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి కాబట్టి ఆ రకంగా తిరిగి మొత్తం అబ్జర్వ్ చేసి కనుక్కొని ఈ వీడియో అయితే తీయడం జరిగిందన్న. Thank you so much. దయచేసి ఒక్క సబ్స్క్రైబ్ చేయండి, ఒక్క లైక్ చేయండి అన్న, ప్లీజ్ ప్లీజ్ అన్న.